సిద్దిపేట జిల్లాలో నూతనంగా ఎన్నికైన సర్పంచులకు శిక్షణ తరగతులను గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీమతి కె హైమావతి గారు లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. అనంతరం శిక్షణా కేంద్రంలో ఏర్పాటు చేసిన వివిధ శాఖల స్టాల్స్ను అధికారులతో కలిసి పరిశీలించి ఆయా శాఖల పనితీరును తెలుసుకోవడం జరిగింది. అత్యాధునిక సదుపాయాలతో అనుభవం గల అధికారులతో శిక్షణ ఇప్పించడం జరుగుతుంది. ఇందులో retired MPDO Sammireddy, Gajwel MPDO Praveen, Narayanraopet, Kondapaka మండలాల ఎంపీఓలు శ్రీనివాసరావు, మల్లికార్జున్, రిటైర్డ్ ఉపాధ్యాయులు Ramakrishna Reddy, SBM IEC consultant Chennareddy, Akkannapeta APO Prabhakar, Nangunur APM Srinivas సర్పంచ్ల శిక్షణలో అన్ని రకాల విషయాలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తున్నారు. 100 మంది సర్పంచ్లకు 5 రోజుల పాటు 2 బ్యాచ్లుగా విభజించి ప్రత్యేక శ్రద్ధతో శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018పై పూర్తి స్థాయిలో అవగాహన, గ్రామ పంచాయతీల అధికారాలు, విధులు, సర్పంచ్ అధికారాలు, విధులతో పాటు గ్రామాలను ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దడం ఎలా, గ్రామాలలో చేపట్టవలసిన వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం జరుగుతుంది. శిక్షణలో భాగంగా బల్వంతరాయ్ మెహతా ఎగ్జిబిషన్ హాల్లో ఏర్పాటు చేసిన స్వచ్ఛ భారత్ మిషన్ స్టాల్ ద్వారా పరిశుభ్రత విషయాలను, చెత్తతో సంపద సృష్టించడం ఎలా, ప్లాస్టిక్ వినియోగం వలన కలిగే నష్టాల గురించి సర్పంచులు తెలుసుకుంటున్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన స్టాల్ ద్వారా సర్పంచ్లకు గ్రామ స్థాయిలో మహిళలపై మరియు బాలికలపై జరిగే నేరాలు, హింసపై అవగాహనతో పాటు సఖీ కేంద్రం ద్వారా అందుతున్న సేవలు, అంగన్వాడీ కేంద్రాల పనితీరు, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లల సంక్షేమానికి తీసుకోవాల్సిన చర్యల గురించి తెలియజేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలు పారిశుద్ధ్య పనుల్లో ఉపయోగించే వివిధ రకాల పనిముట్లు మరియు యంత్రాలు సులభమైన పద్ధతిలో చేపట్టే పనుల గురించి ఈ యొక్క స్టాల్ ద్వారా సర్పంచులు పూర్తి స్థాయిలో అవగాహన పొందుతున్నారు. గత సర్పంచుల పదవీ కాలంలో సాధించిన జాతీయ అవార్డులను శిక్షణా కేంద్రంలో ఏర్పాటు చేసి ఈ యొక్క సర్పంచులు వారి యొక్క పాలకవర్గం సహకారంతో ఆయా గ్రామాలకు అవార్డులు సాధించేలా పనిచేయాలని అవగాహన కల్పించడం జరుగుతుంది.
ప్లాస్టిక్ వస్తువులకు ప్రత్యామ్నాయంగా స్టీల్ వస్తువుల వినియోగం, మహిళలు ఋతుస్రావ సమయంలో ప్యాడ్స్కు బదులు కప్పుల వినియోగంపై అవగాహన గురించి
స్టాల్స్ ప్రదర్శన ద్వారా సర్పంచులు సులభంగా తెలుసుకుంటున్నారు.
గ్రామాలలో వైద్య ఆరోగ్య శాఖ నిర్వహించే వివిధ రకాల సేవల వివరాలు మరియు ప్రజల ఆరోగ్యం కోసం తీసుకునే చర్యల గురించి వైద్య శాఖ అధికారులు వారి స్టాల్స్ ద్వారా వివరంగా తెలియజేస్తున్నారు. గ్రామ పంచాయతీలలో నిర్వహించే నర్సరీలు మరియు నర్సరీల నిర్వహణ కొరకు లోకల్ సీడ్స్ సేకరణ, మొక్కల పెంపకం గురించి సర్పంచులకు తెలియజేయడం జరుగుతుంది. గ్రామాలలో గ్రామ పంచాయతీ విధులలో అత్యంత ముఖ్యమైన మంచినీటి సరఫరా నిర్వహణ గురించి సర్పంచులకు ఆయా శాఖల అధికారులు అవగాహన కల్పిస్తున్నారు. ప్లాస్టిక్ వ్యర్థాల నుండి తయారు చేసిన ఆకర్షణీయమైన ఉత్పత్తుల ప్రదర్శన.
గ్రామాలలో ఆయా గృహాల నుండి వెలువడే వ్యర్థాలు, వాటి నిర్వహణ, ఎలాంటి చెత్త బయటికి వస్తుంది, వచ్చిన తర్వాత దాన్ని ఎలా నిర్వహించాలనే విషయాలపై పూర్తి స్థాయిలో శిక్షణ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
సిద్దిపేట రూరల్ మండలం ఇర్కోడు గ్రామ పంచాయతీకి చెందిన మహిళా సంఘం సభ్యులు తయారు చేస్తున్న వంటకాలు, పచ్చళ్ళ గురించి సర్పంచుల శిక్షణలో స్టాల్స్ ఏర్పాటు చేసి చూపించడం జరిగింది.